Janapriya upscale two B H K forty five lakhs, three B H K sixty lakhs మాత్రమే. సితారా సైనిక్పురి.
హైదరాబాద్ నుంచి బెంగళూరుకి వెళ్తూ ఉన్న మరి కావేరీ ట్రావెల్స్ బస్ ఏదే ప్రమాదం ఏదైతే ఉందో నిజంగా అందరినీ కలిచివేసింది. ఆ అది కూడా కర్నూలు దాటిన తర్వాత జరిగిన ప్రమాదం కానీ అందులో సుమారు ఒక ఇరవై ఐదు నుంచి ముప్పై మంది వరకు చనిపోవడం కానీ చూస్తూ అంటే అది విన్న తర్వాత నుంచి కూడా చాలా వరకు బాధ వేస్తుంది. కాకపోతే అక్కడున్న కొంతమంది ప్రత్యక్ష సాక్షులు కానీ అందులోంచి తప్పించుకున్న వాళ్ళు కానీ అక్కడ రెస్పాండ్ అయిన విధానం కానీ దీని గురించి మనం వింటూ ఉన్నాము, చూస్తున్నాము. అలా ఆ దారిలో వెళ్తూ ఉన్న వాళ్ళలో కూడా హైమారెడ్డి గారు ఇప్పుడు మనతో పాటు ఉన్నారు. సో అక్కడ జరిగిన సిచ్యువేషన్ ఎలాంటిది ఏంటి అనేది కూడా మన I dream viewers తో కూడా పంచుకోవడానికి ఉన్నారు. ఆవిడతో మాట్లాడదాం. అమ్మా నమస్తే అమ్మా.
నమస్తే అండి. హ్మ్.
హైమా గారు, ఈ ఇన్సిడెంట్ ఏదైతే ఉందో నిజంగా చాలా బాధాకరమైనది. సరే ఏంటంటే ఆ హైవే మీద ఇంతకుముందు ప్రీవియస్ గా కూడా ఎన్నో ఇన్సిడెంట్ జరగడం అనేది కూడా మనం చూసాం. సో ఇప్పుడు ఈ ఇన్సిడెంట్ ఏదైతే ఉందో ఒక్కసారిగా అందరినీ ఆ దిగ్భ్రాంతిలో కూడా గురి చేసింది. మరి మీరు ఎక్కడి నుంచి ఎక్కడికి వెళ్తూ ఉన్నప్పుడు ఆ ఇన్సిడెంట్ అనేది కూడా చూసారు, ఏంటి ఒకసారి చెప్తారమ్మా?
నేను యాక్చువల్లీ నాకు సత్యసాయి జిల్లాలో పొలం ఉంది సార్. ఫార్మ్ పొలం.
ఓకే అమ్మా.
సో, ఆహ్, అది కొద్దిగా బ అది వర్క్ ఉందండి. ఆ వర్క్ మీద నేను అంటే అది డాట్స్‌లో పడిన వర్క్ ఉంది. ఆ వర్క్ మీద పర్సనల్ వర్క్ మీద నేను కలెక్టరేట్‌కెళ్ళి మార్నింగ్‌కి దిగాను. ఆ పని కంప్లీట్ చేసుకొని బయలుదేరి వస్తున్నాను సార్. ఆహ్, పుట్టపర్తి వెళ్ళి మళ్ళీ కదిరికి వచ్చి మళ్ళీ వస్తున్నాననమాట. రెండున్నర ఆ టైం అనుకుంటా సార్. ఆహ్, ట్రా డ్రైవర్ ఉన్నారు. నా వెహికల్‌ని కా కార్‌లో కార్‌ని తీసుకెళ్ళేసరికి ఏంటి ఇంత ట్రాఫిక్ జామ్ అని అడిగినానండి సార్.
ఓకే
యాక్చువల్లీ మీకు ఇది రోడ్డయితే ఇది డివైడర్ ఇలా ఉంటది కదండీ!
అవును.
నుంచేమో ఇలా వెళ్ళే వెహికల్స్, అటునుంచి అలా వెహికల్స్. ఈ డివైడర్‌కి చివరన ఉంది నా వెహికల్.
ఓకే.
డ్రైవర్ నా పక్కన కుడి చేతి వైపు కూర్చుంటాడు. నేను ఎడమ చేతి వైపు కూర్చుంటాను. నా ఎదురుగుండా బస్సులున్నాయి.
యా.
అందుకని దూరంగా జరుగుతుంది. ఈ క్రాస్ మోడ్‌లో నాకు కనిపీదు. అంటే మేడం బస్సు ఏదో కాలిపోతుందంటే, బస్సు కాలిపోవడం ఏంటి? నాకు అర్థం కాలేదు ఫస్ట్. బస్సు కాలిపోవడం ఏంటి నాన్న? అంటే లేదు మేడం బస్సు కాలుతుంది అన్నాడు వాడు. అనేసరికి స్ బస్ కాలడం ఏంటంటే నిజంగానే కాలిపోతుంది అంటే ఇక్కడి నుంచి నాకు కనిపియలే. సరే అయితే నేను వెళ్తాను. ఆహ్, వెళ్ళి ఆళ్ళకెక్కడైనా అంటే నేను నా ఉద్దేశం ఏంటంటే వెళదాము, ఏదైనా అవసరమైతే హెల్ప్ చేద్దాము. పోలీసులు వచ్చారో లేదో ఒకసారి చూద్దాము. అట్‌లీస్ట్ పోలీసులో ఎవరో ఒకళ్ళొస్తే అక్కడ జరగాల్సిన న్యాయం జరుగుతది కదా సార్!
అవునవును.
అనుకున్నాను. కానీ నేను చేసిన పనేంటంటే కొంచెం ఫేవరిష్‌గా అనిపించిందండి నాకు. అనిపించి ప్రయాణం నేను ఇంటికొచ్చేసరికి మూడున్నర, నాలుగు అలా టైంకొచ్చేస్తాను. అప్పటికి ఎవరు లేవరు. నా పార్కింగ్ ప్లేస్ దగ్గరే లిఫ్ట్. నేను లిఫ్ట్ ఎక్కుతాను, పైకొస్తాను, నా ఇంట్లోకి లోపలికెళ్ళిపోతాను కదా! అని నేను నైటీ వేసుకున్నాను.
మామూలుగా ఏ పంజాబ్ డ్రెస్‌లోనో, చీరలోనో లేను. నైటీలో ఉన్నాను.
హ్మ్. హ్మ్.
కారు దిగను కదా అని ఉద్దేశంతో. కట్ చేస్తే నేను ఏం చేయాలో అర్థం కాలేదు. కాలు బయట పెట్టబోతూ సిగ్గుపడతాం కదా సార్! నైటీతో మామూలుగా ఈ బయటికి రో గుమ్మం దాటడానికి ఎవరికైనా కనిపించాలంటేనే సిగ్గుపడతాం.
హ్మ్.
జనాల్లోకి ఎలా ఎళ్తాము? కానీ ఇంక నేను వెళ్ళడమే బెస్ట్. ఇది గాదు ముందు అక్కడ ఏదైనా అవసరం అవ్వచ్చు.
హ్మ్.
బాగా మంటలున్నాయి సార్. ఇంకా ముందు టైర్లు కాలినియి కొద్దిగా, వెనకాల టైర్లు ఇంకా రెడీగా ఉన్నాయి. వెనకాల భాగం కూడా ఇంకా కంప్లీట్ అవ్ మొదలవ్వి కంప్లీట్ అవ్వడానికే రెడీగా ఉంది. జనాలు వీడియోస్ తీసుకోవడంలో బిజీ ఉన్నారు.
హ్మ్.
హరీష్ అని సార్, ధర్మవరం సార్ అంట అబ్బాయిది.
హ్మ్.
ఒక ఇరవై ఆరు నుంచి ఇరవై ఎనిమిది ఏళ్ళ లోపు వయసే ఉంటది సార్. అబ్బాయి IT అంట.
హ్మ్.
బెంగుళూరులో చేస్తాడంట. ఆ అబ్బాయి అప్పటికే తిప్పలు పడుతున్నాడు ఏదైనా హెల్ప్ చేయాలని.
హ్మ్.
కానీ మగపిల్లాడు కదండీ! కొంచెం గట్టిగానే చెప్పగలుగుతారు. ఇప్పుడు నేను ఆడపిల్లని కాబట్టి కొంచెం తెగించి గట్టిగా చెప్పలేరు కానీ, మగపిల్లాడికి గట్టిగా చెప్పగలుగుతారు సార్.
హ్మ్. హ్మ్.
సో, ఆ పిల్లాడు అబ్బాయిని నీకెందుకు ఇయన్నీని? నీకవసరమా? ఎళ్లి నీ పని నువ్వు జూసుకో. ఇలా మాట్లాడుతున్నారు సార్. ఆ పిల్లాడు ఏ తిప్పలు పడుతున్నాడు. నేనెళ్ళేసరికి అందరూ ఏం చేస్తున్నారంటే అంతమందున్నారు. వెహికల్స్ దిగేశారు.
హ్మ్.
వీడియోలు తీస్తున్నారు సార్. ఫోటోలు తీస్తున్నారు. వీడియోలు, ఫోటోలును. నేను ఈ హడావిడిలో ఏం చేశానంటే ఫోను కారులో మర్చిపోయి ఎళ్ళిపోయానండి.
ఓకే.
కొంతమందిని నేను ఫోను అడిగితే ఇయ్యలేదు సార్.
మరి ఎట్లా కాంటాక్ట్ చేశారు మళ్ళీ తర్వాత?
ఒ ఒక అబ్బాయి ఇచ్చాడు. కాకపోతే వర్షం పడుతుంది సార్.
హ్మ్.
గట్టిగా పడిపోయినా బాగుండు. గట్టిగా పడితే ఆ మంటలు ఆరిపోతాయి సార్.
హ్మ్.
గట్టిగా ఆ మంటలు ఆరేంత పడక పడవు. మనం తడిచిపోయేంత పడతాయి.
హ్మ్.
నేను ఆ ఫోను నుంచి ట్రై చేశాను. ఇంక లాభం లేదని పరిగెట్టుకొని మళ్ళీ నా కారు దగ్గరికొచ్చాను సార్.
ఆ!
ప కారు దగ్గరికొచ్చి నేను తీసుకొని, నేను నా దగ్గర లక్కీగా ఎస్ ఎస్‌పీ కర్నూల్ నంబరు ఉందండి. ఆ ఏరియా ఏంటో తెలీదు.
ఓకే.
ఎవరిని ఏరియా ఏంటంటే కర్నూలు. అంతే తెలుసు. కొంతమందేమో ఇది కర్నూలు ఎక్కడికో బోర్డరు అని చెప్తున్నారు. బోర్డర్ అంటే మళ్ళీ ఏ అంటే కొత్తగా ఇప్పుడు జిల్లాలు అయినాయి కదా సార్!
అవును మేడం.
రాష్ట్ర విభజన తర్వాత అవి ఎన్నయినాయో ఏంటో నాకు తెలీదు సార్.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే బేసిక్‌గా నేను ఉండేది హైదరాబాద్‌లో కాబట్టి ఆంధ్ర గురించి నాకు తెలీదు. సో, ఇంకేదైతే అయిందని ఎస్‌బీ కర్నూల్ ఆయన పేరు తేజానో, తేజునో అంట సార్.
హ్మ్.
ఆయనకి కాల్ చేశాను సార్. సార్ అసలు నాకు ఎత్తుతారని నమ్మకం లేదు సార్.
హ్మ్.
టక్కన ఫస్ట్ రింగ్ అవ్వగానే ఎత్తేసారు సార్ ఆయన.
ఓకే.
ఎత్తితే, సార్ నేను నా పేరు హైమ ఇక్కడ ఉన్నానండి. ఇలాగా బస్సు తగలడిపోతుంది. ఆహ్, ఎవరైనా ఆహ్, హ్మ్, ఒక ఆరుగురినైతే వెహికల్‌లో పంపించాము. ఇంక ఇంకెవరైనా ఈ ఈ ఫైర్ ఇంజిన్ కానీ, పోలీసులు కానీ ఎవరైనా ఉంటారు వస్తారేమో అని కాల్ చేశాను. ఎక్కడండి ఇది అని అడిగితే నాకు తెలీదు. లక్కీ ఏంటంటే అండి, ఆ బస్సు కాలేటప్పుడు టప్ టప్ అని కొన్ని సౌండ్లు విన్నప్పుడు ఆ దగ్గరలో పొలంలో పడుకుంటారు కదా సార్ నైట్ కాపలాకి.
అవునవును.
ఆ రైతుకి ఇద్దరొచ్చారు సార్. ఈ ఏరియా పేరు మీకేమన్నా ఎవరికైనా తెలుసా అంటే నాకు తెలుసని చెప్పారు సార్.
హుహు.
అయితే ఫోన్ ఇస్తే ఆయన ఏరియా చెప్పారు సార్. చెప్తే అక్కడికే అన్నారండి. ఎవరు ఏ ఏ ఏరియా అయినా పర్లేదండి. ఏరియా ఏంటో చెప్పండి. మాది కాకపోయినా సరే పర్వాలేదు చెప్పండి అంటున్నారు ఆ ఎస్‌బీ ఇన్స్‌పెక్టర్.
హ్మ్.
అనేసరికి నేను ఆయనకి కాల్ ఇస్తే ఆయన చెప్పారు. ఈ ఆ ఏరియా ఏంటని. అప్పుడు ఆయన మీరేం కంగారు పడకండి. రూరల్ ఇన్స్‌పెక్టర్ గారు ఆయన పేరు చంద్రహాసనో, చంద్రమోహనో ఏదో చెప్పారు.
హ్మ్.
చంద్రశేఖర్ చెప్పారండి. ఆయన ఆళ్ళందరూ వస్తారండి. మీకన్నీ పంపిస్తాము. ఎక్కడ ఇయన్నీ అడుగుతున్నారు. ఈ లోపల నేను ఒకసారి ఎస్‌పీ గారితో కూడా మాట్లాడదాం అనుకున్నాను. ఈ లోపల ఆయన ఈ ప మాట్లాడుకోలే కట్ చేశారు. నేను ఎస్‌పీ గారికి కూడా కాల్ చేశాను.
హ్మ్.
కాకపోతే ఈయన నాతో మాట్లాడుతూనే ఎస్‌పీ గారికి ఏదో మెసేజ్ చేశారో మరి ఎలా చెప్పారో. నేను కాల్ చేయగానే ఎత్తారు. అమ్మ చెప్పండమ్మా అంటే, సార్ నేను ఇలా అంటే చెప్పండమ్మా అని. ఆయన ఆల్రెడీ ఎస్‌పీ గారు కూడా బయలుదేరిపోయారు. ఈయన కూడా బయలుదేరిపోయారంటండి నా ఫోన్‌తోనే.
హ్మ్.
ఇది సార్ పరిస్థితి.
అప్రాక్సిమేట్ ఈ ఇన్సిడెంట్ జరుగుతున్న టైం గాని ఏ టైంలో జరిగిందమ్మా ఇది?
ఒక two thirty three sir. అంటే నిజం చెప్పాలంటే పాపం అందరూ నిద్రపోయే టైం సార్ అది.
టూ థర్టీ త్రీ గాఢ నిద్రలో ఉండే టైం కాబట్టి అది.
ఆ!
ఆ!
అది చాలా డీప్ స్లీప్‌కెళ్ళే టైమండి.
హ్మ్.
అందుకనే అంత పెద్ద యాక్సిడెంట్‌కి వాళ్ళందరూ బలైపోవాల్సొచ్చింది సార్ పాపం. అయినేసరికి
గాఢ ని అదే. ఆ!
అబ్ సారు ఆయన ఎస్‌పీ గారు ఆయన పేరేదో అన్నారు. ఈ రోజే తెలిసింది నాకు.
ఓకే.
ఏదో పటేల్ విశ్రాంతి ఏదో ఏదో ఉంది సార్ నాకు పేరు తెలీదు.
యాహ్! హ్మ్.
ఆయన ఐపీఎస్ ఆఫీసర్. ఆయన ఆయన నాకు ఫోను చేస్తూ నాతో ఫోన్‌లో మాట్లాడుతూ అక్కడ ఏం జరుగుతుంది?
హ్మ్.
ఎవరికైనా పెద్దగా ఇంజ్యూరీ అయిందా? ఇలా మాట్లాడుతున్నారు. ఒక పది, పన్నెండు నిమిషాలకండి ఇదొచ్చేసిందండి.
హ్మ్.
ఫైర్ ఇంజిన్ వచ్చేసింది. అండ్ పోలీసులు వాళ్ళొచ్చారు. ఈ ఈ ఈ ఫైర్ ఇంజిన్ వచ్చింది. అంబులెన్స్ వచ్చేసిందండి. గబగబా అంబులెన్స్‌లో ఎక్కించుకొని వాళ్ళు తీసుకెళ్ళిపోయారు సార్.
హ్మ్.
అప్పుడైతే కొంచెం గట్టిగా పట్టుకోండి, ఎత్తండి అంటే ఒకతనికి కాలు ఇరిగిపోయింది సార్ పాపం.
హ్మ్.
తీయలేకపోతున్నాడు.
ఓకే.
అతన్ని అక్కడున్న పట్టుకోండి సార్, ప్లీజ్ సార్ ఎత్తండి సార్ మీకు దండం పెడతానంటే ఎత్తుకుని పెట్టారు సార్ అందులో అంబులెన్స్‌లో. అప్పుడు ఈ లోపల స్టాఫ్ కూడా అందుకున్నారు. మిగిలినోళ్ళు కూడా స్టాఫ్ కూడా తీసుకొచ్చి పెడుతున్నారు సార్. ఒక ఐదుగురిని పెట్టారు. బేసిక్‌గా జరిగిందేంటంటే వాళ్ళందరూ చాలా ఒక ఒక అదోలా ఉన్నారు. ట్రాన్స్‌లో ఉన్నారు.
ఒక అంటే అలాంటి ఇన్సిడెంట్ మిడ్‌నైట్ జరగడము, అది ఒక షాక్‌లో ఉండిపోవడము సర్వసాధారణం ఉంటుందమ్మా.
ఆ! సార్ చూసిన నేనే ఇలా అయిపోయాను సార్.
అంటే అవును.
చెప్తున్న మీకే ఇలా అనిపిస్తుంది.
హ్మ్.
చావుని టచ్ చేసొచ్చారు సార్ వాళ్ళు.
అవును.
కాలు కూడా ఎందుకు ఇరిగిపోయిందంటే ఆ అబ్బాయి అందులో నుంచి దూకాడు కదా సార్! అప్పుడు ఇరిగిపోయింది.
ఆ!
అద్దాలు పగలగొట్టి దూకాడు ఇరిగిపోయింది.
హ్మ్.
ఆళ్ళు తీసుకెళ్లారు. తీసుకెళ్ళేసరికి ఆహ్, ఇంక ఈ లోపల అక్కడ ఒక బస్సులో ఇద్దరెక్కారు సార్. మీకు అందులో ఉన్న పేరు శివ అండ్ ఆ అమ్మాయి పేరేదో గ్లోరియాస్ ఏదో ఉందండి. మీకు లిస్ట్‌లో ఉన్న పేరు.
హ్మ్. హ్మ్.
ఆ ఇద్దరు ఒక బస్సులో ఎక్కారు. ఆ బస్ దగ్గరికెళ్తే ఆ అమ్మాయికి ఇక్కడి నుంచి ఈ ఇది మూతి ఇలా వాసింది సార్. ఇక్కడి నుంచి ఇలా రక్తం కొంచెం కారుతాంది.
ఓకే.
మేడం మీరు అంబులెన్స్‌లో ఎక్కుతారేమో, ఎళ్తారేమో అంటే, ఏమొద్దండి బానే ఉన్నాను. అంటే అసలు ఏం జరిగింది అంటే, సడెన్‌గా అయింది అంటే ఎంతమంది లోపల ఉండిపోయారంటే, మేడం ఆ మంటలకి ఆహ్, మీకు పొగొచ్చేస్తది కదండీ!
అవునమ్మా.
ఆ పొగకి అసలు ఎవరికీ ఏం తెలియలేదు సార్. ఏం తెలియలేదు.
అంటే అక్కడ ఉన్న ప్రత్యక్ష సాక్షులు గాని, అంటే అందులో ఆ ఇన్సిడెంట్‌లో ఎవరైతే చిక్కుకున్నారో వాళ్ళు చెప్తున్న మాటలు.
ఆహ్, ఆ ఇన్సిడెంట్‌లో ఉన్నవాళ్ళే. ఇన్సిడెంట్‌లో ఉన్నవాళ్ళు సార్.
ఆ!
ఇన్సిడెంట్‌లో ఉన్న వాళ్ళే దూకేసాము అన్నారు.
హ్మ్.
వీళ్ళందరివి ప్రాబ్లమ్ ఏంటంటే మొబైల్స్ పోయాయి కొంతమంది చాలా మందివి.
అవును.
ఆహ్, బ్యాగులు ఇలాంటివి పోయినాయండి అందరివి. అట్‌లీస్ట్ మొబైల్ అన్నా మొబైల్ ఉన్నా ఏం చేయలేరు సార్.
ఆ!
ఇది కాదు సార్ అసలైన ఇన్సిడెంట్ అండి. ఆ వెహికల్ దగ్గర ఇంజిన్ ఇంకా కంప్లీట్‌గా పెద్దది పేలలేదండి. అది పేలిందంటే మీరు ఇప్పుడు జరిగిన ప్రమాదం చూసారు కదండీ!
హ్మ్.
అది చిన్నదవ్వదు. ఎందుకంటే అదంతా బ్లాక్ అయిపోయి వెహికల్స్‌తో బ్లాక్ చేశారు. నేను చెప్పాను కదండీ! ఈ రోడ్డు ఇలా ఎళ్తది. ఇక్కడ యాక్సిడెంట్ జరిగింది. ఇలా వచ్చే వెహికల్స్ ఇక్కడ ఆగిపోవాలి.
అవును.
ఆగలేదండి. ఇలా వచ్చేసారండి.
హుహుహు.
ఇలా ఎళ్ళే దారిలోకొచ్చేసారు. దీని వలన మొత్తం బ్లాక్ అయిపోయింది.
ఆహా!
లక్కీ ఏంటంటే ఈ బస్సు పక్కన కొద్దిగా ప్లేస్ ఉన్నా సరే మంటలు హెవీగా ఉండడం వల్ల ఈ వెహికల్స్ ఏవి పక్క నుంచి వెళ్ళడానికి కూడా ధైర్యం చేయక ఆగారు.
హ్మ్. హ్మ్.
ఇదేమన్నా ఇంజిన్ పెద్దది కనుక పేలై ఉంటే పేలుంటే ఈ ఈ సెల్ఫీ వీడియోలు తీసుకోవడానికి వెళ్తున్నారు సార్ వెహికల్ దగ్గరికి. నేను అక్కడికి అరుస్తూ ఉన్నా, ప్లీజ్ దూరంగా వెళ్ళండి, దండం పెడతాను వెళ్ళండి, ఏదైనా పేలితే టైర్లు కూడా పేలిన ప్రమాదం కదండి అని నేను అరవడం, ఈ చూసుకోవడము.
అవునవును.
ఆ అబ్బాయి కూడా సార్ పాపం, ఆ హరీష్ సార్ ఆ అబ్బాయి పేరు, ఆ అబ్బాయి పేరు ధర్మవరం అంటండి.
యాహ్! అదే చెప్పారమ్మా మీరు.
ఆయన చాలా అంటే చాలా హెల్ప్ చేశాడు ఆయన. ఆయన మేము మాకు ఇక్కడ వీళ్ళని ఓ పక్కన ఇది వంత ఫైర్ ఇంజిన్ వాళ్ళు వచ్చి అది ఆపిన తర్వాత సార్, అప్పుడు అప్పటికే ఇంకక్కడ ఆ లోపల ఉన్న వాళ్ళ కోసం వీళ్ళు ఏడ్చేవాళ్ళు, ఆ పెద్దవాళ్ళు ఉండిపోయారు సార్ కొంతమంది దూకలేరు కదా, వాళ్ళ కుటుంబాలు ఏడ్చేవాళ్ళు. నేను మీరు నమ్మరు, నేను మార్నింగ్ నుంచి ఏమీ తినలేదు, తాగలేదు సార్. చాలా అంటే చాలా చాలా డల్గా ఉన్నాను. కళ్ళ ముందు సార్ నేను ఒక్కటే చెప్తున్నాను సార్, మనకి ఇంత కాలితేనే హడావుడి చేస్తాం, ఊదుకుంటాం, ఏదో ఒకటి రాసుకుంటాం.
అవును.
బతికుండగా కాలిపోయి ఉడికి ఉడికి ప్రాణం ఉండదు.
కానీ మీరు ఆ, మీరు అక్కడ ఉన్నప్పుడు కూడా లోపల ఎంతమంది కాలిపోతూ ఉన్నారా, ఆ ఇన్సిడెంట్ అనేది కూడా తలుచుకుంటూ ఉంటేనే ఇంకా ఎంతో భయం వేస్తుంది.
అది చాలా దారుణం సార్ అది. కాకపోతే ఇక్కడ నేరస్తులు ఎవరైనా ఉన్నారా అంటే ఉన్నారు సార్. మేమే సార్, కామన్ మ్యాన్ సార్.
ఎందుకమ్మా?
మేము తీసుకోవడానికో ఫోటోలు తీసుకోవడానికో ఉన్న పెట్టిన శ్రద్ధ ఆ చేతులు ఆ ఫోన్ పక్కన పెట్టేసి సాయం చేయడానికి కనుక అందించుంటే ఓ పది మంది బతుకుదురని నా నమ్మకం సార్. ఎందుకంటే అక్కడ ఉన్నాయన్నీ పెద్ద వెహికల్స్ సార్, లారీలు బస్సులు ఇవన్నీ ఉన్నాయి. ఇప్పుడు మీరే ఒక లారీ లేదా ఒక బస్సు డ్రైవరు లేదా లారీ డ్రైవరు ఓనరు సంథింగ్ అక్కడ ఉన్నారు. మీరు వచ్చి మీ దగ్గర ఉందా అంటే ఉంది నేను ఇవ్వను అన్నారు. గట్టిగా ఇవయ్యా, లేదంటే రేపు తర్వాత నీ పేరు చెప్తాను అని ఏదో భయపెట్టో లేకపోతే మీరు ఇస్తున్నారు తీసుకుని వచ్చో అక్కడ కొడితే ఒక డ్రైవరు ఒక క్లీనరు కొట్టేది ఒక చిన్నది ఎంతసేపు చిన్నది, ఇంతమంది తలో చెయ్యి వేస్తే అంత ప్రమాదానికి కొంచెం కాపాడుకుందాం కదా సార్.
ఉమ్.
ఇది చేయలేదు సార్.
ఆ, ఉమ్. అలాగే
కేవలం సెల్ఫీల సెల్ఫీ వీడియోల సరదాకి కొన్ని ప్రాణాలు పోయాయని నా నమ్మకం సార్. నిజంగానే చెప్తున్నాను. ఇలాంటి వాళ్ళ ఇళ్లలో యాడ్ జరిగితే మనం మనల్ని పిలవాలని కోరుకుంటున్నా సార్.
అలాగే ఉమ్.
మనం కెమెరాలు వేసుకుని వెళ్దాం సార్. జరగాలని కాదు, వాళ్ళకి తెలియాలి.
కానీ అమ్మా, మీరు అక్కడ ఉన్నప్పుడు మీరు ప్రత్యక్ష సాక్షులు కాబట్టి అక్కడ ఉన్న టైంలో డ్రైవర్ కానీ మరి ఆ బస్సుకు సంబంధించిన క్లీనర్ కానీ వాళ్ళ వాళ్ళు ఎవరన్నా కానీ
లేరు సార్, డ్రైవర్ క్లీనర్ ఎవరు లేరు సార్.
అందరూ వాళ్ళు కూడా అందరూ
బాధి బాధితులు ఉన్నారు సార్,
ఉమ్,
బాధితులు ఉన్నారు. ఒక ఆయన తడిచిపోతూ ఉంటే ఎస్పీ గారు వచ్చిన తర్వాత మళ్ళీ ఆయన ఆయన ఆయనతో మాట్లాడుతూ ఉంటే ఆయన తడిచిపోతూ ఉన్నారు.
ఉమ్,
కాకపోతే ప్రమాదం నుంచి బయటపడ్డ వాళ్ళు కదా ఒకలా ఉన్నారండి మనుషులు.
అవును. ఉమ్,
ఆయన కర్నూలు ఎస్పీ గారు, నాకు పేరు తెలియదు సారీ, ఆయన నాకు నా వెహికల్లో గొడుగు ఉంటుంది తీసుకురండి అని కూడా ఆయన చెప్పారు. ఎందుకంటే వాళ్ళకి ఆ టైంలో కావాల్సింది ఇది. ఆ కాలు ఇరిగిపోయింది, వెహికల్లో కూర్చోబెట్టాం కదండి, అంబులెన్స్ కూర్చోబెట్టాం కదా, అతను వణికిపోతున్నాడు, ఏడుస్తున్నాడు.
అవును. ఉమ్,
ఇంకొక దెబ్బ తగిలిన అతను ఆ పక్కన కూర్చున్న అతను అతని చేతి మీద చెయ్యేసి ఏం జరగదు ఏం జరగదు.
ఉమ్.
అప్పుడు నేను మళ్ళీ వెనక్కి తిరిగి, అసలు మీరు అదృష్టవంతులండి, మీకు గట్టి ప్రాణాలని, మీరు ఇప్పుడు ధైర్యం తప్ప మీ దగ్గర ఇంక ఏమీ అవసరం లేదు మీకు, ఒక్క చిరునవ్వు నవ్వండి, మీరు హ్యాపీగా బయటకు వస్తారు.
ఈ
ఈ మాట చెప్పాలండి, మీరు భయపడకండి మేము ఉన్నాము అనే మాట చెప్పాలి. వీడియో తీసుకుంటే ఏమీ రాదు కదండి, అట్లీస్ట్ మాటే కదా సార్.
ఉమ్,
ఏం పని ఇప్పుడు నేను ఏమన్నా అక్కడ ఒక వెయ్యి రూపాయలు పెట్టానా సార్?
అంతే మేడం. ఉమ్,
పోనీ ఏమన్నా నేను బస్సులో ఎక్కేసేసి కాల్ చే కాల్ చేసుకున్నాను, ఏమీ చేయలేదే మాట. పోలీసులకి ఎందుకు ఫోన్ చేయరు? ఫోన్ తీయగానే ఫస్ట్ చేయాల్సిన పని ఏంటి సార్ చెప్పండి?
ఉమ్,
పోలీసులకో ఎమర్జెన్సీ సర్వీసులకో ఎవరికొకరికి ఫోన్ చేయాలి కదా సార్. ఇది లేదు.
ఉమ్,
మా ఇంట్లో పువ్వు పూసింది, మా ఇంట్లో కుక్క తుమ్మింది, మా ఇంట్లో బల్లి ఈనింది, వీటికి సెల్ఫీ వీడియోలు చేస్తారు కదా సార్.
అలా ఇక్కడ ఇది జరుగుతుంది, మాకు ఎవరికి చెప్పాలో తెలియట్లేదు, దయచేసి ప్లీజ్ ఎవరైనా అనేసి ఒక ట్విట్టర్లో ట్యాగ్ చేసేస్తే మీలాంటి మీడియా వాళ్ళు ఉన్నారు, పోలీస్ వాళ్ళు ఉన్నారు, గవర్నమెంట్ యంత్రాంగాలు ఉన్నాయి, ఫైర్ స్టాఫ్ ఉన్నారు, ఎవరొకళ్ళు గబగబా కదులుతారు కదా సార్.
అది ఆ ఇన్సిడెంట్ జరిగిన సందర్భం కానీ, సో ఆ మీరు ఒకసారి చెప్పండి అమ్మా, ఏంటంటే ఆ మంటలు వ్యాపించడం కూడా చాలా తొందరగా వ్యాపించాయని కూడా అంటున్నారు, ఏది నిజమేనా ఏంటి?
తొందరగా వ్యాపించేయండి, బయటికి దూకుతారు కదా సార్, వాళ్ళకి హెల్ప్ చేయొచ్చు కదా సార్.
ఆ!
మీకు ఒకటి చెప్తున్నా, తొందరగా వ్యాపించాయి ఏ మీ కానీ పోనీ ఆర్పే ప్రయత్నం చేయాలి కదా సార్. ప్రయత్నం సార్, మనం ప్రయత్నం చేసేయాలి సార్. ప్రయత్నం చేసినా జరగదేమో అనుకుంటే అనుకునే ఏది వదిలేసినా సరే ఒకవేళ అదృష్టం బాగుండి ఒక్క ప్రాణం సార్, ఒక్క ప్రాణం నిలబడితే ఒక్క ప్రాణం అంటే ఒక వంద మంది కష్టపడితే ఒక్క ప్రాణం నిలబడితే గొప్ప అంటే గొప్పే కదా సార్.
హ్మ్. ఆ! అంతే కదమ్మా. గొప్ప.
గొప్పే. లక్ష మంది కష్టపడితే ఒక్క ప్రాణం నిలబడ్డా గొప్ప. ఎందుకంటే ఆ కుటుంబానికి లక్ష మంద కోటి మంద కాదు కదా సార్, ఒక్క ప్రాణం గురించి కదా వాడి విలువ ఉంటది, వాళ్ళ బాధ ఉంటది.
హ్మ్. హ్మ్.
అది అది అవి తీసుకుని కొట్టచ్చు కదా సార్. బస్సులు ఉన్నాయి, లారీలు ఉన్నారు, ఆడు కొట్టాలి కదా సార్.
అరే మీరు చెప్తున్నది మీ బాధ అండ్
పైగా చేసేవాళ్ళు కొంతమంది మనకెందుకు, మీకెందుకు ఇవన్నీ, ఎళ్ళమ్మా ఎందుకు ఇదంతా, మరి ఎందుకు అక్కడ మనం ఏం చేయడానికి వీడియోలు తీసుకోవడానికి?
మీ ఆవేదన మాకు అర్థమవుతుందమ్మా. ఏంటంటే అక్కడ లైవ్ లో ఉండి మీరు చూసి అక్కడ ఒక్కరిని కాపాడినా కానీ వచ్చే సంతృప్తి అనేది కూడా వేరుగా ఉంటది. అక్కడ అంతమంది అలా సజీవ దహనం అయిపోతూ ఉంటే చూస్తూ ఉండిపోయాం కానీ ఏమి చేయలేకపోయినాం అనే ఒక బాధ మాత్రం ఖచ్చితంగా ఉండే ఉంటుంది. ఆ బాధ వల్ల నుంచి వచ్చే మాటలు అనేది కూడా మీ నుంచి ఆవేదన అర్థమవుతుందమ్మా. కానీ
లేదు సార్, ఓన్లీ ఆ బాధ ఒకటే కాదు సార్.
ఉమ్,
సార్ నాకు రెండిళ్ళు అని ఫీల్ అవుతాను సార్. నా ఇల్లు, నా సమాజం, రెండు నా ఇల్లే.
ఉమ్,
బయట తుక్కేసేస్తాం సార్, మరి మన ఇంట్లో ఎందుకు వేసుకోము? ఆ నవిలే వాళ్ళు బయట వస్తారు, ఇళ్లలో ఎందుకు ఉయ్యరు? ఒక్కసారి ఆలోచించండి.
ఉమ్,
మనం సమాజంలో ఉన్నామంటే మనతో పాటు సమాజం ఉంటేనే మన సమాజంలో ఉన్నట్టు సార్. మనం ఒక్కళ్ళమే ఉంటే సమాజం ఉన్నట్టు కాదు సార్.
మీ ఉమ్,
పక్కవాడు బాధపడుతూ ఉంటే మనం ఎక్కడ సంతోషంగా ఉంటాము? ఆ చావులో కూడా ఎంటర్టైన్మెంట్ ఎదుక్కుంటుంటే ఇంక ఏం చేస్తాం చెప్పండి?
యా, మీ బాధ అర్థమవుతుంది. కానీ ఇలాంటి ఇన్సిడెంట్స్ ఏదైనా కానీ ఫ్యూచర్ లో ఎవరికైనా ఎదురైనా కానీ ఖచ్చితంగా దాని నుంచి ఇలాంటి లేకుండా మీరు ఇచ్చే సందేశం ఏదైతే ఉందో అలా లేకుండా హెల్ప్ చేయాలనే ఉద్దేశంతోనే ముందుకెళ్ళాలని కూడా కోరుకున్నాం.
ఒక ప ఒక పనతనంట సార్,
సో,
ఉత్తరప్రదేశ్ చెందిన ఒక అతను ఉన్నాడు సార్.
ఉమ్,
అతను ఏ మీరు ఆ వీడియోలో చూసి ఉండొచ్చు, రెడ్ కలర్ షర్ట్ తో ఫోన్ మాట్లాడుతూ అక్కడక్కడ దగ్గరికి వెళ్ళిపోతున్నాడు చూసారా?
ఉమ్, ఉమ్,
అతని బాసు రాజమండ్రి అతను అంటండి, యజమాని
ఉమ్,
అంటే తెలుగుడు అయి ఉంటాడు అతను. ఇతను ఉత్తరప్రదేశ్ అతనంట. అతని యజమాని కోసం అతను ఏడ్చాడండి. దానికి అన్నో తమ్ముడో చెల్లో అవ్వక్కర్లేదండి.
ఉమ్,
ఇది కదా సార్ బాధ అంటే. ఇప్పుడు మొత్తం మీ మీడియా అంతా కదిలి ఈ విషయం గురించి మాట్లాడుతున్నారంటే దేనికోసం సార్? మార్పు కావాలి కదా సార్.
అంతే కదమ్మా.
మార్పు
మనం ఏం చేస్తున్నా కానీ ఒకరిలో మార్పు వచ్చినా కానీ అది గొప్ప మార్పుగానే మనం పరిగణిస్తాం.
కామన్ మ్యాన్ లో రావాలి సార్. అది మీడియా వల్లే సాధ్యం అవుతుందని నేను యాక్చువల్లీ నేను నాకు ఈ మీడియాలో కనిపించడాలు ఇవేవి నాకు ఇష్టం ఉండవు సార్. బేసిక్గా ఇష్టం ఉండవు నాకు. నేను ఇలాంటి లైఫ్ ఇష్టపడతాను, ఇలా లోపలికి ఉండే కూల్గా నా ఇల్లు, నా పని, ఏదో నా జీవితం ఇంత సింపుల్ గా బతకాలని ఇష్టపడతాను.
అర్థమవుతుంది,
కానీ ఇవన్నీ ఎందుకు చెప్తున్నానంటే కనీసం ఇవి చూసైనా ఒక్కళ్ళు మారినా సరే సార్ మారినట్టే. ఎవరికైనా ఏదైనా కష్టం వస్తే మనం అందులో ఎంటర్టైన్మెంట్ ఎత్తుక్కోకుండా ముందుకు దిగి పని చేస్తే, వాళ్ళకి ఏమైనా సాయం చేస్తే, మనకే మన వాళ్ళకో వచ్చినప్పుడు కూడా సాయం చేయడానికి ఉంటారు సార్. లేదంటే అప్పుడు కూడా కెమెరామెన్లే ఉంటారు సార్ మొబైల్ పట్టుకుని.
కానీ మీరు చెప్పిన దాని తర్వాత కూడా అందులో ఒక్కరిద్దరు మారినా కానీ అది ఒక గొప్ప మార్పుగానే కోరుకుందాం. కానీ ప్రతి ఒక్కరు సహాయం చేయాలి, ఇట్లాంటి ఇన్సిడెంట్స్ ఏదున్నా కానీ ముందుకు వెళ్ళాలని కోరుకుందామా. అండ్ మీరు ప్రత్యక్ష సాక్షులుగా అక్కడ ఏం జరిగింది ఏంటి అనేది కూడా మీరు మాతో షేర్ చేసుకోవడం అనేది కూడా చాలా చాలా ధన్యవాదాలు. Thank you, thank you so much ma'am.
Thank you sir, thank you.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDream ki iDream team andarki huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.